కరెక్ట్గా నైట్ రెండున్నర ఫోన్ చేసి మా ముసలోడు లగేజ్ బండిలో వేసుకొని ఎయిర్పోర్ట్కి రండి ఇద్దరు, నువ్వు ఆదిల్ ఇద్దరు అని చెప్పాడు. ఎందుకు రసం ఈ టైంలో ఎయిర్పోర్ట్కి వెళ్తా అని చెప్పి నాకైతే అర్థం కావట్లేదు. వాడి బండి తోలుతున్న భయం వస్తుంది. మా ముసలోడు వెనక వెళ్తున్నాం. ఈ బండి కాదండి, ఇది నిషాను, మా వాడిది కాదు. దాని ముందు వెళ్తుంది ఫ్యాక్షనర్ అండి. ఆ బండిలో మా ముసలోడు వెళ్తున్నాడు, మేమైతే వెనక వెళ్తాం. ఈ రోడ్డు చూస్తా అంటే అండి ఏదో నాకు ఇష్టమైన ఊరు గుర్తు వచ్చేసిందండి దెబ్బకి, విజయవాడ. ఇది త్రీ సిక్స్టీ మాల్ అండి. త్రీ సిక్స్టీ మాల్లో త్రీ సిక్స్టీ మాల్ అంటే రౌండ్ ఆఫ్ తిరుగుతుందేమో అనుకున్నా, కానీ నాకు లోపలికి వెళ్ళాక అర్థమైంది అది తిరగదు, మనం దాని చుట్టూ తిరగాలని చెప్పేసి. అందరూ మా ముసలోడు అందరికీ సిగ్నల్ వేసుకున్నాను సిగ్నల్ వేసుకుని అంటాడు, కానీ సొంతంగా వీడే అయితే సిగ్నల్ వేయడండి. అదే ఒకరు చెప్తారు కానీ ఒకరు చేయరు. చూసినప్పుడు అప్పుడు అనిపిస్తూ ఉంటుంది ఎందుకురా ఇదని చెప్పేసి. వీడు బండి తోలుతా ఉంటే నాకైతే పాసు పోతుంది. ఎందుకు పోతుందంటే లైన్ ప్రకారం పోరా అంటే సగం అటు సగం ఇటు తోలుతాడు బండి వీడు. ఇప్పుడు ఏ లైన్లో పోతున్నా ఎట్ట పోతున్నా వాడికి అర్థం కాదు, ఆ మాట తోలుతాడు బండి. వీడు బండిలో కూర్చోవడం నాకు భయం. చూస్తున్నారా, సిగ్నల్ అనేది ముట్టుకోడు మా బాబా గారు అయితే రెబల్ నా కొడుకు. ఇంకా అయితే ఇంక రోడ్డు మొత్తం చూస్తున్నారు కదండి ఎంత విశాలంగా ఉందో, ఖాళీ రోడ్డు ఉంది. ఒక్క బండి అంటే ఒక బండి కూడా కానరాట్లే, అంత ఖాళీగా అంటే దున్నుకొని పోవచ్చు. వీడైతే చూడండి పాపం వాడైనా సిగ్నల్ వేసాడు, మా ముసలోడు అసలు సిగ్నలే వేయడండి. ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే దగ్గరలో ఉన్నాం. నేను వీడికి ముందుగానే చెప్పాను, రే కొంచెం నువ్వు రైట్లోనే ఉండరా, రైట్లో పోరా రైట్లో పోరా అంటే రైట్లోకి పోవడం లేడు, ఒకటే లైన్లో పోతున్నాడు. మా బాబా గారు అయితే దున్నుకొని పోతున్నాడు వాడైతే. వాళ్ళతో పాటు మనం ఎక్కడైనా తోలగలుగుతాం, వాళ్ళకంటే బాగానే మనమే తోలుతాం. కాకపోతే మనం భయం ఉంటుంది ఎక్కడ కెమెరా కొడుతుందిరా అని చెప్పేసి. వీడికైతే ఈ వాడికైతే ఇంకా ఎక్కువ భయం. ఈ బండిలో ఏనుగు బొమ్మ ఎందుకు పెట్టావు అంటే ఏదో పెట్టినాను ఊరికే అన్నాడు వాడు. ఇక్కడ కొంచెం తప్పిపోయిందండి బండి, లేదంటే మనం కువైట్ ఎయిర్పోర్ట్కి వెళ్తాం కదా, ఇక్కడ డివైడర్ ఉంది మధ్యలో, మనం రోడ్ క్రాస్ చేసేటప్పుడు వీడు ఏదో ఈ బండి వాడు మధ్యలో దూరేశాడు.
अपन लेके सरेगी रेलवे को दिल्ली में हमारा तो चला था नहीं तो सही है। लेके
మధ్యలో దూసిన తర్వాత ఏంటంటే వీడు వెనక చూడ చూడండి ఎక్కడ ఎక్కించాడు బండి, కొంచెం ఉండుంటే బండి దాన్ని గుద్దుకొని బండి పడిపోయింది కింద మాది. ఆ మాట తోలుతాడు బండి. నాకైతే పాస్ పడుతుంది వీడు బండి తోలుతా ఉంటే అమ్మ జరిగింది. ఇంకా సర్లే కదా అని చెప్పి పోరా నాయనా అని చెప్పేసి ఇంకెట్టో ఒకటి చేసేసుకొని వాడితో ఇంకెందుకు ఇంకా వాదించి వేస్ట్ వాడితో. ఎందుకంటే వాడు ఎవడు మాట వినండి సీతయ్య వాడు వేస్ట్, బండి రాదు. రివర్స్ పెడతాడండి, ఒకటి పది సార్లు పెడతాడండి బండి రివర్స్. ఇక్కడ మా ఇంటి దగ్గర మేము బండి కడుగుతాం కదా, దాని బండి రివర్స్ పెట్టాలంటే వీడికి ఒక అరగంట పడుతుంది అనుకోండి. మా ముసలోడు ఎప్పుడు బ్రేక్ కొడుతున్నాడో ఎట్ట కొడుతున్నాడో వాడికే తెలియదు. వాడు కొట్టే కొట్టే బ్రేక్ వీడు చూడు పెట్రోల్ అయిపోయి పెట్రోల్ అయిపోయి అంటాడు. పెట్రోల్ పట్టించుకొని రావచ్చు కదా మెంటల్ నా కొడుకు, పెట్రోల్ పట్టించుకోవాలి, బండి ఆగిపోతుందేమో బండి ఆగిపోతుందని చెప్పి నేను చెప్పా. టైం బాగుండి బండి ఆగిపోతున్నా మీరు నా బండి ఆగించుకొని నీతో ఎవడు రా నేను చస్తాడు అని చెప్పేసి నేను ఇంకా ఎయిర్పోర్ట్లోకి వచ్చేసామండి. వచ్చిన వెంటనే మా బాబా గారు ఏం చేశాడు, ముందు ఒక స్టాప్లో ఆపాడు. ఇక్కడ ఆపాడు ముందు బండి, ఇక్కడ ఆపి మళ్ళీ తీసుకెళ్ళి ముందు ఆపేశాడు. వీడు ఏమైందంటే వెనకాల పోలీసు అని కొట్టేశాడు. ఇంక ఏం కాదని చెప్పేసి బండి దిగినాము. బండి దిగిన వెంటనే నేనైతే లగేజ్ తీసేసుకొని మా ముసలోడు నా బండి అయితే అప్పచెప్పేశాడు. ఇంకా బండి తీసుకొని నేను.